Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి సొరకాయ వడలు. సొరకాయతో మనము రకరకాల కూరలు కానీ హల్వా కానీ చేసుకోవచ్చు. అలాగే నేను వడలు ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నేను ఒకైతే ఒక లేత సొరకాయ తీసుకున్నానండి. పీలర్తో ఇలా చెక్క అంతటిని పీల్ చేసేసాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక సొరకాయ నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము తురుము పెట్టెను పెట్టుకొని ఇలా తురిమేసుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో ఈ సొరకాయ తురుము, అలాగే ఒక కప్పు బియ్యపిండి, అలాగే ఒక కప్పు శనగపిండి, ఇందులో ఒక హాఫ్ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో ఒక కాలు స్పూను సోంపు కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే కొత్తిమీర తరుగు, కరివేపాకు, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని గట్టి ముద్దలాగా కలుపుకోవాలండి. ఇందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. మనకి వడకి ఏ విధంగా అయితే పిండి కావాలనో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బండలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని మన చేతిలో అయినా కానీ, అలా లేకపోతే ఒక అరిటాకు కూడా తీసుకొని ఇలా వడలు మనకు కావలసిన సైజులో చేసి కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే వడలు రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు వడలు అనేది రెడీ అయిపోయినాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.